ఉన్నప్పుడు కూడా ప్రదీప్ రెడ్డి అని చెప్పారు కదా, కేటీఆర్ గారు చెప్పారు. అంటే కంప్లైంట్ కేటీఆర్ గారే ఇచ్చారు.
కంప్లైంట్ ఎవరు ఇచ్చారు?
ఎందుకు ఇచ్చారంటే ఒక ఇంట్లో మనం రెంట్ టెనెంట్ ఉన్నాడు, ఇంట్లో టెనెంట్ ఇస్తాడా ఓనర్ ఇస్తాడా?
ఎట్లా ఇస్తాడు? ఓకే,
ఏమన్నా జరిగితే అక్కడ ఇబ్బంది.
ఏం జరిగింది? డ్రోన్ కెమెరా ఎగరేయడం వల్ల డ్రోన్ కెమెరా ఎగరేయడం వల్ల ఏం సెక్షన్లు పెట్టిరు పోలీసులు?
డ్రోన్ కెమెరా ఎగరేశారు, నా ప్రైవసీకి భంగం అని వేశారు. ప్రైవసీకి భంగం అని
ఏం ప్రయోజనాలు? నువ్వు లేనే లేవు కదా డ్రోన్ కెమెరా ఎగిరినప్పుడు, ఇల్లుకు తాళం ఉంది కదా అన్న. నేను వకీల్ని ముప్పై ఏళ్ళ నుంచి ప్రాక్టీస్ చేస్తున్నా కళ్యాణ్ అన్న.
తెలుసు. మీరు అఖిల్ సైన్స్ టీచరు, ఇప్పుడు రాజకీయ నాయకుడు, ఎంపీ కూడా మీరు.
అన్న నేను అదే నేను అదే చెప్తా ఉన్నా, ఇలా పర్యావరణానికి నష్టం జరుగుతుంది. హైకోర్టు చెప్పింది తెలంగాణలో హైకోర్టులో హెచ్ఎండిఏ పరిధిలో ఉన్న రెండు వేల ఐదు వందల ఇరవై ఐదు ట్యాంకుల్ని శుద్ధి చేయమంటుంది. దీనికి ఎవరికి అభ్యంతరం ఎందుకు ఉండాలి? అంటే రఘునందన్ రావు ఉండని, మల్లారెడ్డి ఉండని, పల్లా రాజేశ్వర రెడ్డి ఉండని, మహేందర్ రెడ్డి ఉండని, కేటీఆర్ ఉండని.
అంటే ఒకటి రఘునందన్ గారు, అంటే ఇక్కడ మీకు ఏమనిపించట్లేదా ఈ హైడ్రాని విపక్షాలమై? అంటే బీజేపీ వాళ్ళకి ఎవరికి లేనట్టుంది, అదే మీ ధైర్యం లాగా అనిపిస్తుంది. బీఆర్ఎస్ వాళ్ళకు కొంత ఎక్కువ ఉన్నట్టున్నాయి కబ్జాలు ఇటువంటి ఆరోపణలు, ఎందుకంటే పదేళ్ళు వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి.
అన్న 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 నేను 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 అట్లా నేను అంత నేను అంత కుచితంగా మాట్లాడదలుచుకోలేదు.
అంటే వాళ్ళ పైకి దీన్ని పంపుతున్నట్టు మీకేమనిపించట్లేదా?
అట్లా మాట్లాడాలంటే ఇక మా వాళ్ళ గురించి మాట్లాడాలి. మా వాళ్ళు అంటే మా మీడియా మిత్రులు, నేను కూడా రిపోర్టర్గా చేసిన కాబట్టి చెప్తున్నా. ఈ వార్త టీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు వచ్చిన వార్త. ఏమొచ్చిందన్న ఈ వార్త? విపక్షాలను ఇరికించేలా బీఆర్ఎస్ స్కెచ్. ఎప్పుడు? అప్పుడు బీఆర్ఎస్ అధికారం.
అప్పుడు బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు.
గ్రేటర్లో అక్రమ కట్టడాల కూల్చివేతకు ప్లాన్, ఎన్నడూ లేని విధంగా అఖిలపక్ష మీటింగ్కు రెడీ, ఎన్నికల్లో లబ్ధి కోసం ప్రయత్నాలు. ఏం లబ్ధి చేసిర్రన్న? భాగ్యనగరంలో అప్పుడంతా మూడు రంగుల జెండాకెళ్ళి గెలిచిన వాళ్ళు, ఇంకో రంగు జెండాకెళ్ళి గెలిచిన వాళ్ళు అందరూ పోయి ఈ మీటింగ్ ఈ పేపర్ల వార్త రాగానే తెల్లారు ఎడజేరిరన్న, ఎడజేరిర్రు, గులాబీ రంగులో మునిగి తేలిర్రు. ఇవాళ కూడా కాంగ్రెస్ ఒక వార్త రాపిచ్చింది వాళ్ళ పేపర్లో. ఇది కూడా తప్పే అన్న.
అదే నేను అనేది, రాజకీయ కక్షలాగా లేదా?
ఏం రాసిరన్న? వీళ్ళు ఏం రాసిరన్న? బీఆర్ఎస్ నేతల భూ కబ్జాలపై యాక్షన్ షురు, పలు జిల్లాల్లో రంగంలోకి దిగిన ఆఫీసర్లు, కేసుల నమోదు, కూల్చివేతలు ప్రారంభం. ఖమ్మంలో బీఆర్ఎస్ కార్పొరేటర్పై కేసు, సూర్యాపేటలో పద్నాలుగు మంది భూల గులాబీ నేతల కబ్జాలపై ఎంక్వైరీ, నిర్మల్ సిద్దిపేట జిల్లాల్లో భూ ఆక్రమణలపై కేసులు. ఇగో ఇవి రెండు జరగొద్దు అంటున్నా.
అవును,
This should not be done అంటున్నా.
కరెక్ట్.
మీరు అన్నారు బీజేపీలోకి లేవు కాబట్టి రఘునందన్ సంకలు గుద్దుకుంటుండని, అట్లా చెప్తలేనన్నా నేను. నేను ఇది తప్పు అంటున్నా, ఈ వార్తలు తప్పు అంటున్నా.
అంటే నేను ఎందుకంటున్నా రఘునందన్ గారు, అంటే రాజకీయ కక్షలా నేను ఎందుకంటున్నా అంటే